42% రిజర్వేషన్ వెంటనే, వెంటనే.
శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ని బీసీ పూలే ఆలోచన విధానాలు, పూలే ఆలోచన విధానాలు, బీసీల
సాధిద్దాం, సాధిద్దాం. రిజర్వేషన్లను ఉద్యోగ, విద్య, రాజకీయ రిజర్వేషన్లను.
సాధిద్దాం, సాధిద్దాం.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్ బీసీ ద్రోహులారా!
జై బీసీ. మరి నేడు మన తెలంగాణ రాష్ట్రంలో 42% లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి జీవో 9ని తీసుకొని వచ్చి, మరి నేడు అది సాధ్యమైతలేదు అని చెప్పేసి మళ్ళా బీసీలకు అన్యాయం చేసే విధంగా జీవో 46ని తీసుకొని రావడం జరిగింది. మరి నేటి జీవో 46లో స్థానిక సంస్థల్లో ఎలాంటి 42% రిజర్వేషన్ బీసీలకి రావట్లే. ఏమన్నా అంటే ప్రభుత్వం ఏమంటుంది? కాంగ్రెస్ పార్టీ పార్టీల వారీగా ఇచ్చుకుందాము అని అంటుంది. మీరేంది, మాకేసే భిక్షమా? మేమేమైనా భిక్షం ఎత్తుకుంటున్నామా? మేము మాకు చట్టబద్ధంగా మాకు ఇవ్వండి, మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి నేడు మీరు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకున్న తర్వాత మన పెద్దపల్లి జిల్లాలో మరి నేడు రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందే మరి నేడు ఈ ప్రభుత్వాలని, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మని దహనం చేయడం జరిగింది. మరి ముందున్న రోజుల్లో ఇంకా విపరీతమైన బీసీ ఆందోళనలు చేస్తాం. కాబట్టి నేటికైనా ఒక డెమోక్రటిక్ పాలనలో, ఒక ప్రజాస్వామ్య పాలనలో అసలు ప్రజలకు ఏం కావాలో కోరుకుంటున్నామో అడిగి, విని, తెలుసుకొని అది అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీ కాదు, ఓట్లు వేసుకొని గెలిచిన తర్వాత అది ఏ విధంగా అమల్లోకి రావాలో చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా మరి బీసీలమందరం కూడా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్క బీసీ యోధుడు తయారయ్యి ఈ బీసీ కుల సంఘాలన్నింటినీ కూడా కలుపుకుంటూ ఎంతో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి నేటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం ఆపేసి చట్టబద్ధంగా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, మరి ఏ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.
జై బీసీ.